మన భారతదేశం ఆర్థిక ప్రగతి సాధించాలంటే పేటెంట్లు ఎక్కువగా సాధించాలి. ఎందుకంటే ప్రపంచంలోని మన పేటెంట్లు సా సాధనలో నలభై రెండో స్థానంలో ఉన్నాం మన భారతదేశం. జనాభాలో రెండో స్థా మొదటి స్థానంలో ఉన్న పేటెంట్ల స్థానంలో నలభై రెండో స్థానం. మనకన్నా నలభై ఒక్క దేశాల్లో పేటెంట్లు ఎక్కువ సాధిస్తున్నాయి. అమెరికా నెంబర్ వన్ స్థానంలో ఉందన్నమాట. ఇప్పుడు భారత భారతదేశం వ్యవసాయం నుంచి సం పరిశ్రమలకు, ఆ తర్వాత విజ్ఞానార్థిక సమాజంగా పరిణామం చెందుతుంది. నవీకరణను, మేధా హక్కులు విజ్ఞాన సమాజం అభివృద్ధికి కీలక పాత్ర పోషిస్తారన్నమాట. పోటీతత్వాన్ని, జీవన ప్రమాణాలు పెంపొంది పెంపొందించడానికి ఇండియాలో మనం పేటెంట్లు ఎక్కువ సాధించాలన్నమాట. అంతర్జాతీయంగా రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు మధ్య పేటెంట్లు ఎన్ని వచ్చాయంటే నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షలు, అంటే నాలుగు లక్షల అరవై ఐదు వేల పేటెంట్లు మంజూరు అయ్యాయి అన్నమాట. ఇది అంతకుముందు పదేళ్ళ కన్నా నలభై నాలుగు శాతం. ప్రపంచ మేధా హక్కుల సంస్థ రెండు వేల ఇరవై మూడు నివేదిక ప్రకారం పదహారు పాయింట్ పదహారు లక్షల పంతొమ్మిది వేల పేటెంట్ల దరఖాస్తులను దాఖలు చేసి చైనా అగ్రస్థానంలో ఉందన్నమాట. అంటే చైనా నెంబర్ వన్గా ఉందన్నమాట. అంటే పదహారు లక్షల పేటెంట్లను చైనా దాఖలు చేస్తుంది అనమాట. ఆ తర్వాత అమెరికా ఐదు లక్షల తొంభై నాలుగు వేలు దరఖాస్తులు చేసింది అనమాట. జపాన్ రెండు లక్షల ఎనభై తొమ్మిది దరఖాస్తులు చేసింది. దక్షిణ కొరియా రెండు లక్షల ముప్పై ఏడు వేల దరఖాస్తులు చేసింది. అంటే నెంబర్ వన్ చైనా ఒక్కటే పదహారు లక్షల దరఖాస్తులని పేటెంట్కి దరఖాస్తులు చేసింది. కానీ మ మొత్తంగా రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్య నాలుగు నాలుగు లక్షల అరవై ఐదు వేలు పేటెంట్లు మంజూరు అయితే చైనా పదహారు లక్షల దరఖాస్తులు, అమెరికా ఆరు లక్షల దరఖాస్తులు, జపాన్ రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు, దక్షిణ కొరియా రెండు లక్షల ముప్పై ఐదు లక్షల దరఖాస్తులు ఇచ్చిందన్నమాట. ఐరోపా దేశాల నుంచి ఒక లక్ష తొంభై మూడు పేటెంట్ దరఖాస్తు తొంభై మూడు లక్షల పేటెంట్లు వస్తే భారత్ ఆరో స్థానం ఆక్రమించిందన్నమాట. భారత్లోని పేటెంట్లు ఆరో స్థానం ఆక్రమించింది భారత్. అంటే భారత్లో రెండు వేల పదమూడు పద్నాలుగులోని దరఖాస్తులైన పేటెంట్ దరఖాస్తులు నలభై రెండు వేలు, వాటిలో పదివేల తొమ్మిది వందలు మాత్రమే భారతీయులు, మిగతా అన్ని బహుళజాతి. అంటే భారత్లో రెండు వేల పదమూడు పద్నాలుగులోని నలభై రెండు వేల ఐదు వందల తొంభై ఒకటి దరఖాస్తులు చేస్తే పేటెంట్ కోసం అందులోని పదివేలే భారతీయులు, మిగతా అన్ని బహుళజాతి సంస్థలు ఉంటాయి కదా, అవి భారతదేశం నుంచి అలాగే విదేశీయులు దాఖలు చేసినవే. రెండు వేల పదమూడు ఇరవై రెండు ఇరవై రెండు వచ్చేది భారత్ నుంచి దాఖలైన పేటెంట్లు ఇరవై రెండు వేల ఎనిమిది వందల పద పదకొండు, అందులో భారతీయ దరఖాస్తులు నలభై మూడు వేల మూడు వందల ఒకటి. దరఖాస్తు చేంజ్లో చేసిన దాంట్లో ఆమోదం పొందిన సంఖ్య పెరుగుతుందన్నమాట. భారత్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు మొత్తం ఎనిమిది లక్షల నలభై ఎనిమిది లక్షల నలభై అదే ఎనిమిది లక్షల నలభై వేల పేటెంట్ ప్రచురితమయ్యాయి. వాటిలో రెండు లక్షల ముప్పై వేలు భారతీయులవి. మెకానికల్, కెమికల్ ఇంజనీరింగ్ విభాగాలు వరుసగా ఇరవై శాతం, పదహారు శాతం పేటెంట్లు దరఖాస్తు మంజూరయ్యాయి. కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్ రంగాల్లో వరుసగా పదకొండు, పది, తొమ్మిది శాతంగా లభించాయి. జౌళి, ఆహారం, ఇతర పువ్వుల రంగాల్లో నవీకరణ వన్ పర్సెంట్ జరిగిందనమాట. భారత్ రెండు వేల పదమూడు నుంచి మేధా హక్కు రంగంలో ఎదుగు బెదుగు లేకుండా ఉండిపోతుంది. రెండు వేల పద్నాలుగు తర్వాత పాలన పరంగా, శాసన పరంగా చొరవతోటి మనం కొంత డెవలప్ అవుతుందన్నమాట. అలాగే పేటెంట్ దరఖాస్తు దాఖలు నుంచి మంజూరు దశ వరకు అన్ని వ్యా అన్ని వేగంగా జరిగేలా చర్యలు కూడా మనం తీసుకుంటున్నాం. ఒక్కో ప్రక్రియ ఒక్కో రంగంలో ఒక్కో విధంగా కొనసాగుతుంది. రసాయన పరిశ్రమలో రెండు వేల పదమూడు వరకు పేటెంట్ దాఖలు మంజూరు ప్రక్రియ అరవై నాలుగు నెలలు పట్టేది. అంటే రెండు వేల పదమూడులోని పేటెంట్ మంజూరుకి అరవై ఎనిమిది గంటలు పడదు, అరవై ఎనిమిది నెలలు పడదు. అంటే ఇప్పుడైతే పదిహేను నెలలు పడుతుంది. అంటే రెండు వేల పదమూడులోనే ఒక రసాయన పరిశ్రమలో పేటెంట్ రావాలంటే అరవై నాలుగు నెలలు పట్టేది. ఇప్పుడైతే సగం తగ్గింది. పాలిమర్ సంబంధిత పేటెంట్ గడువు ముప్పై ఐదు నెలలకి దిగి వచ్చింది. భారత్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో మంజూరైన పేటెంట్లో ఏడు పాయింట్ రెండు శాతం వాటాతో ఉత్తరప్రదేశ్ అగ్రస్థానంలో ఉందన్నమాట. అలాగే తర్వాత పంజాబ్ ఐదు పాయింట్ ఎనిమిది శాతం, గుజరాత్ నాలుగు పాయింట్ ఆరు శాతంతో మూడో స్థానంలో నిలిచింది. అంటే ఎక్కువగా పేటెంట్లు వస్తున్న రాష్ట్రాల్లో నెంబర్ వన్ యూపీ అనమాట, seven point two percent. Number two ఏమో Punjab five point eight percent, Gujarat four point eight percent, Telangana మటుకు పేషెంట్ వన్ శాతం, అంటే తెలంగాణ వన్ పర్సెంటే. ఇప్పుడు ప్రస్తుతమే మన వాటాన్ని కూడా పెంచుకుంటుంది. కేవలం జీరో పాయింట్ హిమాచల్ ప్రదేశ్ అన్నిటికన్నా అడుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్కి అసలు పేటెంట్ జాబితా స్థానమే దక్కలేదు ఆంధ్రప్రదేశ్కి. అందుకనే మనం మేధా హక్కుల మంజూరుతో నవీకరణ వేగవంతం చేయడానికి మోదీ ప్రభుత్వం తీసుకున్న చర్యలు కూడా మనకు ఉపయోగించనమాట. రెండు వేల ఇరవై ఒకటి తెచ్చిన ట్రైబ్యునల్ సంస్కరణ చట్టం ప్రకారం మన భారతదేశం హక్కులు అభి అప్పీల్ బోర్డు కూడా ఏర్పాటు చేసుకుంది. వాణిజ్య కోర్టులు, హైకోర్టులు కూడా అప్పగించారు. ఇప్పటికీ పని భారం సందర్భ న్యాయవ్యవస్థకు ఇది మేధా హక్కుల పరిరక్షణ కూడా ఒక సంరక్షించడం కూడా ఒక బాధ్యతే. ఇప్పుడు మనం అందుకనే మనం ఎక్కువగా పేటెంట్లు సంపాది సాధించాలన్నమాట. అప్పుడు మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అవుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.